గెలుస్తాము ఓడతామని దైవాధీనాలు మీ చేతుల్లో ఉందంతా కూడా అదని చెప్పేసి ఎంత కమ్మగా చెప్తా ఉందంటే కొంతమంది మాట్లాడుతుంటారు మీడియాలో మాట్లాడుతూ ఉంటే, ఎందుకంటే సహనము ఓపిక మాకుంది కాబట్టి సరే ఏం మాట్లాడతారు మాట్లాడలే అని చెప్పేసి ఉద్దేశంతో ఊరికే ఉన్నాం. ఎందుకంటే చేతకానితనం అనుకుంటా ఉన్నారు, ఊరికే ఉన్నా చేతకానితనం అనుకుంటారు. అయినా సరే ఏ రోజు రోజు తెలుసుకుంటారని చెప్పేసి ఉద్దేశంతోనే ఊరికే ఉంటా ఉన్నది కూడా గమనించాల. ఏదో పెద్ద సానుభూతి దానికి కూడా ఏ చంద్రబాబు నాయుడు, ఏ చంద్రబాబు నాయుడు ఎక్కువ జయలలిత అట్లాది ముఖ్యమంత్రి ఉంటే జైలుకు పోయించాడు. కరుణానిధి మన లాలూ ప్రసాద్ యాదవ్ ముఖ్యమంత్రి ఉంటే జైలుకు పోయి తప్పు చేసినాడు ఎవరైనా జైలుకు పోతుంది. అదే సన్నోడు ఎవరైనా దొంగతనం చేస్తే వాడిని పట్టుకొని 2 ఏళ్ళు పెట్టి లోపలేస్తారు జైల్లోకి. మరి చంద్రబాబు నాయుడు ఇన్ని కోట్లు తింటే ఊరికే వదులుతారా? ఏదన్నా కూడా ప్రతి వారు ఆలోచన చేసుకోండి. నేను చెప్పేది ఏమంటే ఇదేమో ఎలక్షన్లో వచ్చి ఎలక్షన్ల మీటింగ్ కాకపోయినా విషయాలు తెలుసుకోవాలి మీరు అని చెప్పేసి ఉద్దేశమే కానీ వేరే ఉద్దేశం కాదమ్మా. ఎంతసేపు ఉన్నా ఇవన్నీ నమ్ముతారు, జనం నమ్ముతారు, మనం ఏం చెప్తే నమ్ముతారులే పిచ్చి జనం అని చెప్పేసి వాళ్ళు ఆలోచన చేస్తున్నారు. తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఎంత కమ్మగా చెప్తున్నారంటే నేను వీడియోలో చూసా, అమ్మా నీ ఇంట్లో 18 ఏళ్ళు ముగ్గురు ఉంటే కూడా ముగ్గురు ఇస్తాం, అమ్మఒడి ముగ్గురున్నా కూడా నలుగురు పోతారు అనుకోండి 60,000 ఇస్తాం, ముగ్గురు పోతారనుకోండి 45,000 ఇస్తాం, ఇద్దరు పోతారనుకోండి 30,000 ఇస్తాం. అంటే ఇవన్నీ జరిగే పనుల పోయే పనులు కాదు, ఆలోచన చేసుకోండి. ఎందుకంటే మీరు ఒకప్పుడేమో తెలియని వాళ్ళు ఉంటారు, ఇప్పుడు ప్రతి వారు చైతన్యవంతులు అయినారమ్మా. మీరు ఏమో ఊరికే మేము తక్కువ అంచనా వేసే పరిస్థితి ఎవరు లేరు రాజకీయ నాయకులు. ఇప్పుడు ఏదున్నా ఆరోగ్యశ్రీకి ఏది సాటి కాదు, అది గుర్తుపెట్టుకోండి. ఈరోజు 108 అంబులెన్స్ కాన్పులు ఏదైనా ఇక్కడ కాకపోయినా లేకపోతే ఏదైనా ఎమర్జెన్సీ ఉన్నా కూడా 108 ఫ్రీగా పెట్టినాడు జగన్మోహన్ రెడ్డి కర్నూలుకి. అక్కడ పోయి హాస్పిటల్లో చేర్పించి రావాలా. ఇవి ఉండాలి కానీ మీకు ఉచితంగా ఇచ్చుకుంటా పోయే పరిస్థితి కొన్ని వరకు చేయొచ్చు కానీ పూర్తి స్థాయిలో చేయలేమనేది కూడా మీరు గమనించుకోవాలా. ఏదంటే ఇంట్లో నిరుద్యోగ భృతి అంటారు. నిరుద్యోగ భృతి ఉన్నప్పుడు ఎంతమంది ఉంటే అంతమంది 3,000 ఇస్తామంటారు, నెలకు 3,000 ఇస్తామంటారు. ఇంట్లో నలుగురు ఉంటారు, 12,000 ఒక ఇంటికి ఇస్తారు. అయ్యే పనే పోయే పనే కాల్చుకోండి చేసుకోండి. ఏంటంటే ఏదున్నా కూడా చెప్పినా ఏదైనా మాట చెప్పినా అతికినట్లు ఉండాలని చెప్పేసి ఒక మాట ఉంది. అట్లే వీళ్ళు చెప్తా ఉండేది, ఏదన్నా చెప్తే నమ్ముతారులే, మనం ఏం చెప్పినా ఇంటాలే జనం అని చెప్పేసి ఆలోచన చేసినాడు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి మొదట 3,000 వేయలేదా? మొదటిసారి గెలిచిన 3,000 వేయచ్చు కదా, ఎందుకు వేయలేదా? సాధ్యమయ్యే పని కాదు. సంవత్సరానికి పెంచుకుంటే పోతే ఇవ్వగలుగుతాం. ఎందుకంటే ఆదాయాన్ని చూసుకుంటాం, మన రాష్ట్రంలో మన ఆదాయాన్ని కూడా చూసుకుంటాము. ఆదాయాన్ని చూసుకున్న తర్వాత మనం ఏదైనా కానీ వాళ్ళకి ఇచ్చిన వాటిని నెరవేర్చుకోవచ్చు అని చెప్పేసి ఆలోచనతో ఉన్నాడని కూడా మీరు గమనించాలి. 65 ఏళ్ళు ఉన్న వయసుని 60 ఏళ్ళకి చేసినాడు జగన్మోహన్ రెడ్డి గారు.
చాలా చోట్ల చూస్తూ ఉన్నాం, ఇంకా బాధపడుతూ ఉన్నారు. ఎందుకంటే ఒక ఇంట్లో తల్లి అవ్వ తాత ఉంటారు. ఎందుకంటే ఆ సమస్యని జగన్మోహన్ రెడ్డి దృష్టికి తీసుకుపోతా ఉన్నాను నేను కూడా. ఎందుకంటే అవ్వ తాత అన్నారు సార్, అవ్వ తాత సపరేట్ ఉన్నారు, అవ్వ తాత కూడా పెన్షన్ ఇవ్వాలని చెప్పేసి చెప్పాలని చెప్పేసి అనుకుంటున్నాను. ఎందుకంటే గడప గడప తిరిగినప్పుడు కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఎందుకంటే నాకు తృప్తిగా ఉంది. నేను 15 ఏళ్ళు ఎమ్మెల్యేగా మీరు ఇచ్చిన సహకారంతో ఎంతైతే చేయగలను అంత చేసినామని చెప్పేసి చెప్పడం జరుగుతూ ఉంది. ఇంకా మెడికల్ కాలేజ్ ఇచ్చినాడు జగన్మోహన్ రెడ్డి గారు, మీకు గుర్తు చేస్తా ఉన్నాను. మనకి మెడికల్ కాలేజ్ అనేది లేదు కాబట్టి మెడికల్ కాలేజ్ ఇచ్చినాడు. ఏమున్నా ఏదైనా పెద్ద రోగాలు వస్తే అడిగిపోవాలా, కర్నూలు పోవాల్సి వస్తూ ఉండే. అలాంటి పరిస్థితి లేకుండా జగన్మోహన్ రెడ్డి గారు మెడికల్ కాలేజ్ ఇచ్చినాడు. ఈరోజు గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్ కావాలన్నారు, గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్ ఇచ్చినాం. బైపాస్ రోడ్ కావాలన్నారు, బైపాస్ రోడ్ ఇచ్చినాం. అదే కాకుండా 100 కోట్లతో ఉద్యోగాలకు అవకాశం కోసం మళ్ళీ 100 కోట్లతో ఒక 5 స్టార్ హోటల్ వస్తూ ఉంది. ఏమున్నా కూడా జగన్మోహన్ రెడ్డి చేసే కార్యక్రమాలన్నీ కూడా ప్రతి వారికి తెలుసు. ఏదో వీళ్ళు మాట్లాడుతూ ఉంటారు, ఏమి ఎలక్షన్లు వచ్చినాయంటే ప్రతి వారు ఊరికే విమర్శలు అనమాట. ఎమ్మెల్యే ఆడు కబ్జా చేశాడ్రేమో, ఎమ్మెల్యే కూడా కబ్జా యాడు చేసినామయ్యా? మీడియా ఉంది, పేపర్ వాళ్ళు ఉండారు, ప్రజలు ఉండారు, పార్టీలు ఉన్నాయి. ఎవరిదైనా కబ్జా చేసిన రాండి అయ్యా, మా ముందుకు రాండి, ఎవరు చేసినామంటే దానికి సమాధానమే లేదు. అంతా కబ్జాలే, వైఎస్ఆర్ పార్టీ అంతా కబ్జాలని చెప్పేసి గతంలో చేసిండేవి ఎన్ని ఉన్నాయి మేము చెప్పగలుగుతాం. మేము చేసిండేవి ఏమున్నా కూడా మేము ధైర్యంగా నిలబడతాం. ఎందుకంటే చేయలేదనే ధైర్యం మాకుంది కాబట్టి. తప్పుడు పని చేసే అవసరం ఏముంది? ఏదున్నా కూడా భగవంతుడు మాకు ఇచ్చినాడు కాబట్టి ప్రజలకు సేవ చేయాలని వచ్చినాం కానీ ఏదో దోచుకోవాలనే ఆలోచనతో రాలే. దోపిడీతనాన్ని మాకు అలవాటు చేయలే మా నాయన. ఏదున్నా కూడా ఇచ్చేది నేర్పినాడు కానీ దోచుకోమని చెప్పేసి ఎప్పుడు కూడా మా నాయన కానీ మా తాతోడు కానీ ఎప్పుడు మాకు బోధించలేదని చెప్పేసి కూడా చెప్పడం చేస్తా ఉన్నాను. ఏదున్నా ఇలాంటి వాళ్ళని తరిమి కొట్టే పరిస్థితి మీ చేతిలో ఉందమ్మా, మీ అందరూ తెలియజేస్తాను. ఎందుకంటే మనకు కావాల్సిండేది ఒక ఎమ్మెల్యే పదవి ఇచ్చిండేది దౌర్జన్యాలు చేసేది కానీ లేకపోతే ఇంకో రకంగా చేసేదానికి కాదు మాకు ఇచ్చిండేది. మీకే ఒక సేవకుగా పనిచేసేదానికి ఇచ్చారు. నాకు కానీ ఎమ్మెల్సీకి కానీ చైర్మన్ గారు కానీ కౌన్సిలర్లు కానీ వైస్ చైర్మన్లు కానీ ఇచ్చిండే పరిస్థితి ఏమంటే మీకు పనివాళ్ళుగా పనిచేసేదానికి. ఎందుకంటే ఒక నమ్మకం, వీళ్ళైతే చేయగలుగుతారని నమ్మకం ఉంది కాబట్టి 3 సార్లు ఎమ్మెల్యే చేశారు. ఏదున్నా కూడా గుర్తుపెట్టుకోవాలా. ఏదున్నా కూడా ఈరోజు ఉండే పరిస్థితుల్లో రాష్ట్రంలో ఉండే పరిస్థితి మీరు గమనించుకోవాలా. ఏ విధంగా అంటే జగన్మోహన్ రెడ్డి వస్తేనే మీకు ఏదైనా మంచి జరుగుతారు కానీ జగన్మోహన్ రెడ్డి రాకపోతే అన్ని విధాలుగా ఇబ్బందులు పడేది మనమే అని చెప్పేసి మీరంతా గమనించుకోవాలి. ఏదున్నా కూడా మేము మీకు అన్ని రకాలుగా అందుబాటులో ఉంటా ఉన్నాం. ఎవరు వచ్చినా కూడా పలకరిస్తా ఉన్నాం. ఏదైనా సమస్య ఉన్నా వింటా ఉన్నాం. ఏదైనా చేసే పని అయితే అధికారులు చెప్తా ఉన్నాం. ఏ సమస్య కూడా వదులుకోకుండా ఇంత లేట్ అయింది కారణం ఏమంటే ఇంట్లో చూస్తే దాదాపు 150 మంది ఇంట్లో ఉన్నారు. వాళ్ళందరూ పలకరించి మాట్లాడించి వాళ్ళు సమాధానం చేసి ఇక్కడికి వచ్చాకి నేను 12 గంటలకు చెప్పినాను. 12 గంటలకు పైన 10-20 నిమిషాల పైన రావడానికి ఆలస్యంగా ఉందని చెప్పేసి నేను చెప్పడం జరుగుతూ ఉందని చెప్పేసి కూడా మీ అందరూ కూడా చెప్తా ఉన్నాను. ఏదున్నా కూడా ప్రతి విషయాన్ని ఎమ్మెల్యేని విమర్శిస్తారు, ఎమ్మెల్యే కుటుంబాన్ని విమర్శిస్తారు. ఇవన్నీ కూడా నేను ఒకటే చెప్తాను, ఎన్ని విమర్శలు చేసినా ఎదుర్కొంటాం, ఏ ప్రాబ్లం లే, ఏమైనా అనిపించుకుంటాం. ఎందుకంటే మేము చేయలేదు కాబట్టి, తప్పు చేయలేదు కాబట్టి, మాకేమీ అలాంటి సమస్యలు లేవు కాబట్టి వాళ్ళు చెప్పేవన్నీ ప్రజలు నమ్ముతారని వాళ్ళు అనుకుంటే అది ప్రజలకే వదిలేస్తామని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఏదున్నా ఈ రోజు ఉండే పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన మాట ప్రకారంగా ఏదైతే ఇవ్వగలుగుతామో ఇస్తారమ్మా. సూపర్ 6 అనే పెట్టిండేవి మీరు నమ్మినారంటే మనము మన గుంత తోక్కున్నట్లని చెప్పేసి మనం మీ అందరికి చెప్తాం జరుగుతూ ఉంది. ఏదున్నా ఎంతవరకు అయితే చేయగలుగుతామో అంతవరకు చేయగలిగినాం. రాజశేఖర్ గారు.